ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లాలో గల శ్రీ వాడపల్లి క్షేత్రానికి దర్శనానికి వచ్చామండి. ఇది కోనసీమ తిరుమలగా పేరుగాంచిన శ్రీ వాడపల్లి క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామివారు 7 శనివారాల వెంకటేశ్వర స్వామిగా కొలువబడుతూ ఉంటారు. ఇక్కడ భక్తులు అందరూ ప్రతి శనివారం వచ్చి 7 ప్రదక్షిణలు చేసి 7 శనివారాలు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు బలంగా కోరుకుని 7 ప్రదక్షిణలు చేసినట్లయితే తప్పకుండా స్వామివారు వారి కోరికలను నెరవేరుస్తూ ఉంటారండి. పూర్వం సనకసనందాది మహర్షులు వైకుంఠంలో నారాయణునికి దర్శించుకోవడానికి వచ్చి భూలోకంలో పాపాలు, అన్యాయాలు, అక్రమాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని వాటిని తగ్గించే మార్గం చెప్పమని ప్రాధేయపడతారు. అప్పుడు నారాయణుడు ఎప్పుడెప్పుడు ధర్మం గాడి తప్పుతుందో అప్పుడు తాను ధర్మస్థాపనకు పూనుకుంటానని చెప్పారు. అలాగే కలియుగంలో అర్చాస్వరూపంతో భూలోకంలో మానవుల పాపాలను కడుగుతున్న గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురం అనే ప్రదేశంలో లక్ష్మీ సహితంగా ఒక చందన వృక్షపేటికలో చేరుకుంటానని పలుకుతాడు. ఈ విషయాలను నారదుని ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్తాడు. కొద్ది రోజులకు నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకువస్తున్న చందన వృక్షం కనిపించగా ఒడ్డుకు తీసుకురావాలని వెళ్ళిన వాళ్లకు అది మాయమైపోతూ ఉండేది. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో స్వామివారు కనిపించి, కలి ప్రభావంతో మీరు చూడలేకపోతున్నారు, తెల్లవారక ముందే అందరూ లేచి శుచిగా గౌతమి నదిలో స్నానం చేసి పవిత్రులై మంగళవాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోనికి వెళ్తే కృష్ణ గరుడ పక్షి వాలి ఉన్న చోటులో తానున్న చందనపేటిక దొరుకుతుందని చెప్పాడు. అంతటా ప్రజలు స్వామివారు చెప్పిన విధంగా చందనపేటికలో శంఖ చక్ర గదాయుధుడై నారాయణుడి విగ్రహం కనిపిస్తుంది. గ్రామస్తులు సంతోషించి అర్చావతార రూపమునకు గౌతమీ తీరాన దేవాలయం నిర్మించి స్వామిని ప్రతిష్ఠ చేసి పూజలు చేయడం ప్రారంభిస్తారు. వాడపల్లి గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారు. గతంలో నాసికా త్రయంబకేశ్వరం నుంచి వెంకటేశ్వర స్వామి వారి చెక్క విగ్రహం గౌతమి నదిలో కొట్టుకుని రాగా నారద మహర్షి స్వామివారిని కనుగొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వరునిగా నామకరణం చేశారు. వాడపల్లి క్షేత్రంలో గర్భాలయంలోని మూల విరాట్ చెక్కతో చేసినది. ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు, ఉత్తరం వైపు అలవేలు మంగమ్మ, ఆగ్నేయంలో శ్రీ రామానుజులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. వాడపల్లి ఆలయంలో 7 వారాల వ్రతం చేసి 8వ వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదనే నమ్మకం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. ఎంతటి కష్టాలైనా సరే స్వామివారిని 7 శనివారాలు దర్శిస్తే ఆ కష్టాలు తొలగిపోతాయి అనేది భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి శనివారం ఆలయంలో 108 లేదా 7 ప్రదక్షిణలు చేసేవారి సంఖ్య కొన్ని వేలల్లో ఉంటుందంటే అతిశయోక్తి కాదు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇంతటి పరమ పవిత్రమైన క్షేత్రాన్ని మీరందరూ కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఓం నమో వెంకటేశాయ.